ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని నిరసిస్తూ బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు నిన్న అంటే ఏప్రిల్ 26వ తేదీన గన్ పార్క్ వద్ద ఆయన రాజీనామా లేఖను సమర్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నట్లుగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను అమలు చేస్తుంది అంటే తాను శాసనసభ్యత్వాన్ని రాజీనామా చేసి 5 ఏళ్ల పాటు విరామం తీసుకుంటానని చెప్పి ఆయన సవాలు విసిరారు. కానీ ఒకవేళ 6 గ్యారంటీలు అమలు కాని పక్షంలో రేవంత్ రెడ్డి రాజీనామాకు సిద్ధమా ఆయన అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేరుగా సవాలు విసిరారు. అయితే ఏ రాజకీయ నాయకుడు కూడా చేయని దుస్సాహసాన్ని హరీష్ రావు ఎందుకు చేసినట్లు, తన శాసన సభ్యత్వాన్ని ఎందుకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించినట్లు అనేది మనం ఆలోచించవలసిన విషయం. గతంలో ముఖ్యమంత్రి ఒక సభలో ఆగస్టు 15 నాటికి 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని, చేసి తీరుతామని చేసిన ప్రకటనపై బీఆర్ఎస్ నేత హరీష్ రావు స్పందిస్తూ ఒకవేళ ఆగస్టు 15 నాటికే రైతు రుణమాఫీ చేస్తే తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తానని ప్రతి సవాలు విసిరారు. దీంతో ఇక్కడే ఆయన చిక్కుల్లో చిక్కుకున్నారు. బహుశా శ్రేయోభిలాషులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా మరెవరో చేసిన సూచన మేరకు ఒకవేళ ప్రభుత్వం ఆగస్టు 15 నాటికి రుణమాఫీ చేస్తే తాను రాజీనామా చేయాల్సి వస్తుందని, ఇది తనకు రాజకీయంగా చుక్కెదురు అని చెప్పి మరి ఇతరులు చేసిన సూచన మేరకు తన సవాళ్ళను వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు హరీష్ రావు. ముఖ్యమంత్రి దీనిపై స్పందిస్తూ గతంలో తాను ఆగస్టు 15 నాటికి రుణమాఫీ చేస్తానంటే అది సాధ్యం కాదు, ఒకవేళ రుణమాఫీ చేసి చూపిస్తే తాను రాజీనామా చేస్తానని హరీష్ రావు సవాలు విసిరారు. అయితే నేను రుణమాఫీ చేయగలుగుతానని భయపడ్డ హరీష్ రావు చివరికి తన సవాళ్ళను సవరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి రుణమాఫీకి ఇతర గ్యారంటీలను లింక్ చేసి తాను సవాల్ నుంచి తప్పుకుంటున్నట్లు ఆయన ప్రయత్నిస్తున్నారంటూ రేవంత్ రెడ్డి అసలు విషయాన్ని బయటపెట్టారు. ఈ విధంగా హరీష్ రావు తన ప్రతిష్టను పెంచుకునే ప్రయత్నం చేసినట్లు కనపడ్డా కూడా దాన్ని రాజకీయంగా ఘాటుగా ధీటుగా సమాధానం చెప్పి రేవంత్ రెడ్డి దాన్ని తనకు అనుకూలంగా మలుచుకున్నారు. అయితే కేవలం రుణమాఫీ చేస్తేనే రాజీనామా చేస్తానని ప్రకటించిన హరీష్ రావు ఇది తనకు ఏదో రకంగా సమస్యగా మారబోతుందని గ్రహించి దానికి 6 గ్యారంటీలను లింక్ చేసి ఆయన ఈ సవాలును మార్చుకున్నట్టు తెలుస్తోంది. అయితే 6 గ్యారంటీల విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. 10 ఏళ్లుగా ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వం 100 రోజుల కాలంలో 6 గ్యారంటీల్లో మెజారిటీ గ్యారంటీలు మేము అమలు చేస్తూ వస్తున్నాం కాబట్టి మమ్మల్ని ప్రశ్నించే హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఈ విధంగా బీఆర్ఎస్ నేత హరీష్ రావు తన సవాలును వెనక్కు తీసుకునే ప్రయత్నంలోనే నిమగ్నమై ఉన్నారు. తన శాసనసభ్యత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారు. కానీ ముందుగా చెప్పినట్లుగా ఆయన రైతు రుణమాఫీ చేస్తే హరీష్ రావు రాజీనామా చేసి తీరాల్సిందే అని చెప్పి ముఖ్యమంత్రి ఈ సందర్భంగా స్పష్టం చేశారు. అయితే మరి రైతు రుణమాఫీ ఒకవేళ జరిగితే హరీష్ రావు రాజీనామా చేస్తారా, లేదా ఇతర గ్యారంటీలు అమలు కాలేదని చెప్పి తప్పుకుంటారన్నది మరి కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పటి పరిస్థితిని బట్టి చూస్తే మాత్రం హరీష్ రావు రాజీనామా చేయకపోవచ్చనే, రాజీనామా చేయకూడదనే ఉద్దేశంతోనే ఇలాంటి నాటకాలు చేస్తున్నారని మరి విశ్లేషకులు భావిస్తున్నారు.